నేను దొంగ సంతకాలు పెట్టి చేస్తానని నీచాతి నీచమైన అబద్ధాలు చెప్తావే. రా, నీ ప్రొద్దుటూరులో దేవుళ్ళు లేరు నీకు. కాణిపాకం పోదాం పొద్దునే, ఎక్కువ నీ పిల్లలను పిలుచుకొని రా. నువ్వు మాజీ ఎమ్మెల్యే అయినా కానీ నేను చెప్తానా, ఇష్టం కొరిగించుకుంటా నేను. రాజకీయాలకే వస్తే చెప్తా. అట్లాంటి లుచ్చాపు నా కొడుకు పనులు నేను ఎప్పటికీ చేయను. నువ్వు నీకు తెలుసు, నువ్వు ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు నువ్వు ఎట్లాడో, నువ్వే నీ కోటరీ ఏంది అంత ఎందుకు. ఇప్పుడు ఎంపీపీ రెండు వేల ఆరులో అతని ఆస్తి ఎంత? మునక ప్రాంతాల నుంచి వచ్చి మునక ప్రాంతాల్లో దాదాపు ఇరవై పదహైదు ఇరవై దొంగ పాస్బుక్లు చేసుకొని అక్కడ బొంబేపల్లె అతనిది, బొంబేపల్లె నుండి అక్కడ మునక ప్రాంతాల్లో అది దొంగ పాస్బుక్లు తీసుకొని ఆర్డీఓ వినాయకం గారు ఉన్నప్పుడు చేసి అరాచకం చేసి వచ్చాడు. అది కాక రెండు వేల రెండు వేల ఆరులో నువ్వు ఏం చేసినావు? నీ నువ్వు ఇక్కడ బతకలేక తిరుపతికి పోయి సర్వర్గా పనిచేసినావు హోటల్లో. అట్లా చేసినావు నువ్వు ఈ పొద్దు బాసుకు మించిపోయినావు డబ్బుల్లో, నీ యొక్క బాసుకు మించిపోయిన ఆస్తుల్లో. ఎన్ని ఆస్తులు కట్టింది, ఎన్ని చేసింది ఎంత నువ్వు మాట్లాడతావు నీచాతి నీచంగా. నేను దొంగ సీళ్ళు తయారు చేస్తానా? రా, ఏడ నీకు ఏడ ఒక సెంటుకు నేను నోటికి వస్తే అబద్ధాలు వస్తే నువ్వు ఎందుకు నాయన రాని. మీరు ఎవరు వస్తారో కొత్తపల్లి పంచాయతీకి రాండి, ఆ పంచాయతీ ఓట్లు పెట్టుకోండి. ఇట నీచాతి నీచమైనటువంటి అబద్ధాలు చెప్పి ప్రతి ఒక్క టీ బంకుల్లో నీ మీకు వచ్చినట్టు ఏదో పెద్ద ఆయన నా మీద ఇవన్నీ చెప్తే పెద్ద ఆయన నా మీద ఇదవుతాడని.